నమస్తే. ఎలక్షన్స్ మే పదమూడో తారీఖు అయితే నామినేషన్ స్టార్ట్ అయిపోయి అభ్యర్థులందరూ కూడా వాళ్ళకి సంబంధించిన అఫిడవిట్లు కూడా దాఖలు చేస్తూ వస్తున్నారు. అయితే kadapa లో ఈ నామినేషన్ ఏదైతే షర్మిల గారు దాఖలు చేసినటువంటి నామినేషన్ మాత్రం విస్తృతంగా చర్చకు వస్తుంది. అయితే ఎందుకు, ఏమిటి అనేది మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మామూలుగా అయితే ప్రతి ఒక్క అభ్యర్థి నామినేషన్ వేస్తుంటారు. నామినేషన్ వేసిన తర్వాత అఫిడవిట్లో వాళ్ళకి సంబంధించిన ఆస్తులు కావచ్చు, అవి ఇవన్నీ కూడా చేస్తుంటారు. అయితే ఎందుకని షర్మిల గారు ఫస్ట్ స్టార్టింగ్ ఏదైతే కాంగ్రెస్లో జాయిన్ అయినటువంటి పీసీసీ అధ్యక్షురాలు తీసుకున్న దగ్గర నుంచి ఆవిడ చాలా విస్తృతంగా, ఎందుకంటే కాంగ్రెస్ అంతకుముందు కూడా పూర్తిగా లేదు, జీరో అని చెప్పేసి అనుకుంది, కాస్త ఒక రేంజ్కి వచ్చేసింది. దాని తర్వాత ఇప్పుడు ప్రతిదీ ప్రతిరోజు ఆవిడ చేసే ట్వీట్ కావచ్చు, ఆవిడ చేసే ప్రచారం కావచ్చు, ఇవన్నీ కూడా అదేవిధంగా ఎందుకని అఫిడవిట్ కూడా ఇప్పుడు ఇంత విస్తృతంగా చర్చకు వచ్చింది అనుకోవచ్చు?
షర్మిల మొట్టమొదటిసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నది. ఇప్పటి వరకు షర్మిల అఫిడవిట్లు ఎవరికి ఇవ్వలేదు. అభ్యర్థులు ఏంటి అంటే అఫిడవిట్లో వాళ్ళ ఆస్తులు, అప్పులు, వాళ్ళ మీద ఏమైనా కేసులు ఉంటే కేసులు, ఇవన్నీ చెప్పాలి. షర్మిల కూడా చెప్పింది, ఎవరికైనా కానీ ఇగో నాకు ఇంత ఆస్తి ఉంది, ఇగో ఒక వెయ్యి కోట్ల ఆస్తి ఉంది, రెండు వేల కోట్ల ఆస్తి ఉంది, లక్ష కోట్ల ఆస్తి ఉంది, లేదు నాకు సొంత కారు కూడా లేదు అని ఏదైనా పెట్టుకుంటే చూసి వదిలేస్తారు. ఆ మధ్య ఒకటి వచ్చింది, అమిత్ షాకి సొంత కారు కూడా లేదని చెప్పి ఆయన అఫిడవిట్ ఫైల్ చేస్తే దాని మీద కూడా కేంద్ర హోంశాఖ మంత్రికి నీకు సొంత కారు కూడా లేదుట అని చెప్పారు.
అవును.
షర్మిల ఈ అఫిడవిట్ కూడా ఆ స్థాయిలో చర్చ జరిగింది. ఎందుకు అంటే ఈమె ఆస్తులు సంగతి అని పక్కన పెట్టండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిసిసి అధ్యక్షురాలు షర్మిలకి ఎనభై రెండు కోట్ల రూపాయలు అప్పు ఇచ్చారు. ఏదో వెయ్యో రెండు వేలో లక్ష రెండు లక్షలో కోటో రెండు కోట్లు,
సరే, వాళ్ళ స్థాయిలో పది కోట్లు అటు ఇటుగా.
ఎనభై రెండు కోట్ల రూపాయల అప్పు జగన్మోహన్ రెడ్డి షర్మిలారెడ్డికి ఇచ్చాడు. ఇది అఫిడవిట్లో షర్మిల చెప్పేటప్పటికి ఒక్కసారి దేశం మొత్తం ఇట్లా ఉలిక్కిపడి చూసింది. ఎవరైనా ఎనభై రెండు కోట్ల రూపాయల అప్పు ఇస్తారా? అసలు అంత అప్పు ఓకే, ఎవరన్నా ఇస్తే మీరు నేను కూడా తీసుకుంటాం, ఎట్ట తీరుస్తాం అప్పుని? అప్పు అంటే తీర్చాలి కదా, అప్పు అంటేనే తీర్చాల్సింది.
ఖచ్చితంగా అవును.
మరి షర్మిలకి ఎనభై రెండు కోట్ల రూపాయల అప్పు ఇస్తే షర్మిల ఏ వ్యాపారం చేసి అప్పు తీర్చాలి, ఎట్ట తీర్చాలి?
వీళ్ళకి సాక్షి మీడియా లేదు, భారతీయ సిమెంటు లేదు, ఎలా తీరుస్తారు?
ఈమె ఎలా తీరుస్తుంది? ఎలా తీరుస్తుందని నువ్వు అప్పిచ్చావు. షర్మిల అప్పు ఎలా తీరుస్తుంది?
అని నువ్వు ఎనభై రెండు కోట్ల రూపాయలు అప్పు ఇచ్చావు. ఇది ఇప్పుడు అందరూ కూడా అడుగుతున్న సమస్య.
అంటే ఇక్కడ ఇంకొక చిన్న డౌట్ సార్, ఎనభై రెండు కోట్ల అప్పు అనేది ఈ మధ్య కాలంలో తీసుకుందా, లేదంటే అంటే ఎలక్షన్ సందర్భంగా తీసుకుందా అనుకోవచ్చా, లేదంటే గతంలో ఇద్దరు కలిసి ఉన్నప్పుడే తీసుకున్నటువంటి అప్పు అనుకోవచ్చా?
ఎలక్షన్కి సంబంధం ఉండదు. ఎలక్షన్లకి అంటే వాళ్ళు అఫిడవిట్ ఫైల్ చేసేటప్పుడు వాళ్ళ పేరు మీద ఎంత అప్పు ఉందనేది చెప్తారు. ఎప్పుడు తీసుకున్నాం, బలానా రోజు తీసుకున్నాము, బలానా పర్పస్ కోసం తీసుకున్నాము అనేది అట్లేం చెప్పక్కర్లేదు. ఆస్తు అప్పుల ఆస్తులు అప్పుల పట్టికలో అప్పు గురించి షర్మిల మెన్షన్ చేసింది కాబట్టి అందరికీ తెలిసింది.
అయితే ఇక్కడ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా డిస్కస్ చేస్తుంది అంటే ఇప్పుడు ఎనభై రెండు కోట్లు వచ్చేసరికి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎలాంటి డిస్కషన్ జరుగుతుంది అంటే, ఇప్పటికే జగన్కి చాలా ప్యాలెస్లు ఉన్నాయి, చాలా రకాల ఆస్తులు ఉన్నాయి. అయితే చెల్లెల్ని పూర్తిగా రోడ్డు మీద నెడటానికి తనకి కావాల్సినటువంటి ఒక ఆర్థిక పరిస్థితి చేయడానికి తనకున్నటువంటి యొక్క ఆస్తుల్ని కూడా తనఖా పెట్టుకొని ఎనభై రెండు కోట్లు ఇచ్చినట్టున్నారు అనేది ఒక గుసగుసలాడుతుంది. ఇది నిజమే అనుకోవచ్చా?
అది వాస్తవంగా ఎట్లా జరిగింది అనేది మనకు తెలియదు. కానీ ఇప్పుడు కొంతమంది చెప్తున్న విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఇవ్వకుండా వెళ్ళగొట్టాడు షర్మిలని అనేది షర్మిలే చెప్తున్నది. నా అన్న నాకు ఆస్తి ఇవ్వకుండా వెళ్ళగొట్టాడు అని. అంటే ఆల్రెడీ కొన్ని ఆస్తుల్ని ఇచ్చేసి ఫైనల్ సెటిల్మెంట్ వరకు వీటిని అప్పులుగా చూపించుకో అని ఏమన్నా చెప్పాడా? లేదు, ఆస్తుల్ని మొత్తానిగా నేను నీకు అప్పుగా ఇస్తున్నాను అని చెప్పి ఇచ్చాడా? నీకు ఏదైతే ఉంది నేను నీకు డబ్బులు ఇచ్చాను కదా, నువ్వు తీసుకొని వెళ్ళిపో అని చెప్పాడా? నీకు ఏదో ఒక విధంగా నీకు మేలు చేశాను కదా, ఎనభై రెండు కోట్ల రూపాయలు ఇచ్చేసాను కదా, ఇది తీసుకొని వెళ్ళిపో, ఇంకా నువ్వు నాకు ఆ అప్పు తిరిగి కట్టక్కర్లేదులే పో అన్నాడా? ఆ ఎనభై రెండు కోట్లని ఎట్లా చూపించుకోవాలో తెలియక ఈ ఈమె అప్పుగా చూపించుకున్నదా? అన్ని క్వశ్చన్లే. ఇప్పుడు నేను అడిగినవన్నీ కూడా అన్ని క్వశ్చన్లే.
అయితే మొన్న ఈ మధ్య విమలారెడ్డి గారు అంటే జగన్ గారి మేనత్ ఎవరైతే ఉన్నారో మొన్న ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా ఒక మాట నేను, ఆస్తి తగాదాలు నిజంగానే షర్మిలకి జగన్కి ఉన్నాయి, అది అందరికీ తెలిసిందే. కానీ ఆస్తులు ఈడీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఈడీ దగ్గర నుంచి క్లియర్ అవ్వగానే పనిచేస్తా అని చెప్పి జగన్ మాట ఇచ్చేసాడని చెప్పేసి అంటుంది. సో దీన్ని ఏ విధంగా తీసుకోవాలని చెప్తుంది?
అదే అదే నేను ఇప్పుడు నేను విమలారెడ్డి అందరికీ తెలుసు వీళ్ళ ఆస్తులన్నీ కూడా. ఇప్పుడు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఆస్తులన్నీ జగన్ ఆస్తుల్ని జప్తు చేసి ఉన్నది కాబట్టి ఇప్పుడు ఏదో వేరే విధంగా వచ్చిన డబ్బులన్నీ నీకు ఇదిగో నీ వాటా ఇది నీ కింద ఉంచు, దీన్ని ప్రస్తుతానికైతే అప్పు కింద చూపించు, ఆ తర్వాత ఎసెట్స్ పంచుకునేటప్పుడు దీన్ని నేను ఇదిగా ఎసెట్గా, అప్పుని ఎసెట్గా చూపిస్తూ క్రియేట్ చేసుకోవచ్చు అని ఏమన్నా ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఒక అగ్రిమెంట్కి వచ్చారా? ఏ అగ్రిమెంట్ జరిగింది అన్నా చెల్లెళ్ళ మధ్యలో? ఎనభై రెండు కోట్లు అంటే జగన్ గారు మామూలు విషయం కాదు.
బిగ్గెస్ట్ ఫిగర్ అసలు.
కనీసం ఐదు తరాల వాళ్ళు బతకచ్చు. మళ్ళాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు అయితే పది తరాలు కూడా బతకచ్చు. పోనీ వాళ్ళందరూ హైఫై, వాళ్ళందరికీ పెద్ద పెద్ద ప్యాలెస్లు ఉంటాయి కాబట్టి కనీసం రెండు తరాల వాళ్ళు, రెండు తరాల వాళ్ళు అయితే పెద్ద పెద్ద ప్యాలెస్లు ఉంటాయి కదా, అక్కడ అక్కడ పని చేయటానికి ఆ ప్యాలెస్లు ఓడ్చటానికే ఓ వంద మంది కావాల్సి వస్తారు పని వాళ్ళు.
మినిమం. అవును,
ఒక వీళ్ళు బయటికి వెళ్తే వీళ్ళకి సెక్యూరిటీ, కార్లు, ఆ కార్లకి డ్రైవర్లు, సెక్యూరిటీ, ఓన్ హెలికాప్టర్లు ఉంటాయి కదా వీళ్ళకి, ఓన్ హెలికాప్టర్లు, ఓన్ చార్టెడ్ ఫ్లైట్లు, ఎక్కడికన్నా వెళ్తే చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళాలి, ఈ తరహా ఖర్చులు ఉంటాయి కాబట్టి కనీసం రెండు తరాల వాళ్ళు ప్రశాంతంగా చార్టెడ్ హెలికాప్టర్లో తిరుగుతూ బతకచ్చు. ఎనభై రెండు కోట్లు అంటే మామూలు విషయం కాదు.
వాళ్ళు ఒక బిస్కెట్ ప్యాకెట్ మాట్లాడుకున్నట్టు మాట్లాడుకుంటారు.
అట్లా ఆ తరహాలో మాట్లాడుకుంటున్నారు. ఈ అప్పు నేను అడిగేదైతే ఒకటే క్వశ్చన్. ఇప్పుడు ఏదో విజయ్ మాల్యాకో లేకపోతే నీరవ్ మోడీకో ఏదో బ్యాంకులు అప్పిచ్చినాయి అంటే వాళ్ళు ఏదో బిజినెస్ చేసి కడతారని చెప్పి అది అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి షర్మిలకి ఎనభై రెండు కోట్ల రూపాయలు అప్పుగా ఎందుకు ఇచ్చాడు, ఏ పర్పస్ మీద ఇచ్చాడు, ఏం ఎట్ట కడుతుంది? ఈ క్వశ్చన్కి సమాధానం చెప్తే చాలు. వాళ్ళ ఆస్తులు డిస్ప్యూట్లు అవి ఎట్లా ఉన్నా కానీ ఎనభై రెండు కోట్ల రూపాయలు అప్పు ఇచ్చాడంటేనే అది అది ఇప్పుడు పది లక్షలు ఇరవై లక్షలు అప్పిచ్చాడంటే పర్వాలేదు, కానీ ఎనభై రెండు కోట్ల రూపాయలు అప్పిచ్చాడు అంటే మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎంత ఆస్తి ఉంటే ఎనభై రెండు కోట్ల రూపాయల అప్పు ఇచ్చి ఉంటాడు అనేది ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతున్నది. మొత్తానికి ఏంటి అంటే బయటికి వచ్చిన షర్మిల అన్ని బాణాలు గురిపెట్టి అన్నకి కొడుతున్నట్టుగానే ఆఖరికి ఎఫిడవిట్లో అన్న ఇచ్చిన అప్పు కూడా ఇప్పుడు ఒక పెద్ద బాణమై గుచ్చుకోబోతున్నది జగన్మోహన్ రెడ్డికి.
సో చూద్దాం సార్, దీన్ని ఎలక్షన్ కోడ్ ఏ విధంగా తీసుకోబోతుంది. ఇంత డబ్బుని జగన్ నుంచి వచ్చిందని చెప్పి తను తను ప్రస్తావించింది కాబట్టి దీన్ని ఎలా తీసుకోబోతున్నారు అనేది చూద్దాం సార్. నమస్తే.
నమస్కారం అండి.